ఈ హాస్పిటల్ కట్టడానికి, కట్టే ప్రాసెస్లో what was the main obstacle అంటే ఏం చెప్తారు మీరు? ఇది హర్డిల్ వచ్చింది నాకు, ఆ టైంలో అసలు నాకు ఏం చేయాలో తెలియలేదు, లేదా that was the major drastical decision what I have taken on the point అంటే ఏం చెప్తారు సార్?
ముఖ్యంగా పాయింట్ ఏమనగా ఇది కాంటినెంటల్ హై రైజ్ బిల్డింగ్.
అవును.
ఓకే.
మీరు కట్టినప్పుడు ఇక్కడ అసలు ఏ బిల్డింగ్స్ లేవు కదా సార్?
లేదు.
హాస్పిటల్స్ కూడా చుట్టుపక్కల ఏం లేవు.
అంటే IT buildings ఉండే కొన్ని.
But very few.
Very few. మాకు తర్వాత కన్స్ట్రక్షన్ మొదలైన తర్వాత తెలిసింది ఏంటంటే ఇండియాలో హాస్పిటల్స్కు థర్టీ మీటర్స్ కంటే ఎక్కువ పర్మిషన్ లేదని. ఓకే. అండ్ మేము ఆర్కిటెక్చరలీ డిజైన్ చేసింది, ఎందుకంటే ఇంత డబ్బు కట్టాం కదా ల్యాండ్కు. ఓకే, కట్టినప్పటికీ you know just like other I T buildings, commercial buildings, hospitals also should be the same thing. ఎవరు కూడా చెప్పలేదు మాకు. So when the land was brought from the government, you know, at that point in time, paying commercial prices, మాకు ఎవరు చెప్పలేదు.
Mm. Mm. Mm.
సి, అప్పటి వరకే మేము ప్లాన్ అంతా వేసుకున్నాము.
Mm.
Okay, this will be eighteen storey building, ఇంత స్క్వేర్ ఫుటేజు, ఇది సిక్స్టీ మీటర్స్ అవుతుంది. You know that was my biggest setback.
Mm.
ఆ బ్యాటిల్ పద్దెనిమిది నెలలు మేము you know we have to fight that battle. Fight కాదు ఇది, ఒక రూల్ ఉన్నప్పటికీ చట్టం ప్రకారం గవర్నమెంట్ తప్పు కూడా కాదు.